హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్న స్వీట్ ఐటమ్ బొబ్బట్లు. బొబ్బట్లు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు కదా. కానీ బొబ్బట్లను తయారు చేసుకోవాలంటే మనకి ఎక్కువగా ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ అవసరం అవుతూ ఉంటుంది. చూడండి, ఇది ఒత్తేటప్పుడు కూడా మనకు అసలు చేతికి అనేది ఆయిల్ అసలు అంటుకోదు. అయినా సరే మనకి చాలా ఈజీగా ఇది వచ్చేస్తుంది. ఇలా పెనం మీద వేసి దీన్ని కాల్చేసుకోవడమే. మరి ఫెస్టివల్స్ అయినా, ఫంక్షన్స్ అయినా, లేదా ఏదైనా స్పెషల్ గెస్ట్లు వచ్చినప్పుడు మనం కంపల్సరీగా ఈ బొబ్బట్లను చేస్తూ ఉంటాం కదా. ఈసారి మీ గెస్ట్ల కోసం ఇలాగా బొబ్బట్లను ప్రిపేర్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో ఈజీగా, టేస్టీగా, ఎక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడకుండా ఈ బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. బొబ్బట్లు తయారు చేయడం కోసం ఇలా ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 కప్పుల శనగపప్పుని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కుక్కర్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు మనం మైదా పిండిని కలుపుకుందాం. దీంట్లో 2 కప్పుల మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. మనం ఈ కప్పుతో 2 కప్పుల శనగపప్పును తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల మైదా పిండి. ఇప్పుడు ఈ పిండిలో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తాన్ని పిండి అంతటికి పట్టించేయాలి. ఇలా పట్టించేసిన తర్వాత మనకి ఇలాగా పిండి పట్టుకుంటూ ఇలా మనకి బైండ్ అవ్వాలి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ సాఫ్ట్గా ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా పిండి మనకి అంటుకున్నట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద మరొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని దీన్ని అంతటిని బాగా పట్టేంత వరకు ఒక 5 మినిట్స్ పాటు నీట్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు నీట్ చేసుకుంటే మనకి ఇలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇందాక మనకి అంటుకొని వచ్చింది కదా, ఇప్పుడు ఎక్కడ అంటుకోకుండా మనకి నీట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న ఈ పిండి మీద మూతను పెట్టేసి మినిమం 1 అవర్ పాటు వీటిని నానబెట్టి ఉంచుకోవాలి. ఇది ఇలా మనకి చక్కగా కుక్ అయిపోయింది. ఇలా మనకి మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు దీంట్లోంచి మనకి అడుగు నుండే వాటర్ మొత్తాన్ని తీసేసేద్దాం. ఓ 10 మినిట్స్ ఇలా ఉంచితే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇలా మనం ఉడికించుకున్న పప్పులోంచి హాఫ్ ఇందులో వేసుకున్నాం కదా, దీనికోసం ఇప్పుడు మనం ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే సేమ్ క్వాంటిటీ మనం పంచదారని తీసుకోవాలి. దీంతో 2 కప్పులు శనగపప్పును తీసుకున్నాం కాబట్టి మొదటిసారి ఇందులో మిక్సీలో వేసేటప్పుడు ఒక కప్పు పంచదారని వేసుకుంటే మనకి మిక్సీ చేసుకోవడం అనేది వాటర్ ఏమి వేయక్కర్లేకుండా ఈజీగా అయిపోతుంది. ఇలా మనకి మెత్తగా రెడీ అయిపోయింది. అలాగే మిగిలిన పప్పుని ఇంకొక కప్పు పంచదారను కూడా వేసేసి మనం ఇలా పేస్ట్ లాగా రెడీ చేసేసుకోవాలి.
ఇలా మనకు మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పాకం పట్టేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు దీన్ని మొత్తాన్ని ఉడికించేసుకోవాలి. ఇది మనకి దగ్గరగా అయిపోయింది, ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి ఒకసారి బాగా మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇది మనకి ఇలా ఒక బాల్లా ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా కూల్ అవనివ్వాలి. ఇది మనకు కంప్లీట్గా కూల్ అయిపోయింది. ఇప్పుడు దీంతో మనం బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం బాల్స్ చేసి రెడీగా పెట్టేసుకుందాం. ఇలా మనకి బాల్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒకసారి మనం కలుపుకునే పిండి ముద్దను చూద్దాం. ఇది చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని ఇంకొక 1 మినిట్ పాటు ఇలాగా నీట్ చేసేసుకోవాలి. ఇలా చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దలోంచి కొద్దిగా తీసుకొని ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఈ బాల్ని పెట్టేసి మొత్తం కవర్ చేసేసుకోవడమే. ఇది మనకి 1 అవర్ కంటే పైనే నానింది. ఇది చక్కగా పల్చగా వస్తుంది మనకి లేయరు. అంతే, అన్నిటినీ ఇలాగా కవర్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇలా కొన్నిటిని రెడీ చేసేసాం కదా. ఇప్పుడు ఎలా ఒత్తుకోవాలో చూద్దాం. ఇలా ఒక ఆయిల్ కవర్ తీసుకొని రెడీ చేసుకున్న ఒక బాల్ని తీసుకొని దీని మీద బొబ్బట్లాగా ఒత్తేసుకుందాం. ఈ అంచులన్నింటినీ మధ్యలోకి లాక్కుంటూ ఇలాగా బొబ్బట్లాగా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసుకుని దీన్ని దీని నుంచి తీసేసుకుందాం. ఇది మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఒత్తుకున్న దాన్ని ఇలా పెనం మీద వేసేసుకొని కాల్చేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా పొంగుతూ మనకు వస్తాయో. మనకి ఎక్కువసేపు మైదాపిండి నానితే అవి చక్కగా వస్తాయి. మనకి పిండి ఎంత బాగా నానితే మనకు అంత మెత్తగా చక్కగా తుంచుకునేటట్టు వస్తాయి ఇవన్నీను. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయి అన్ని వైపులా. ఇలా కాలిన తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలా అన్నిటినీ వన్ బై వన్ రోస్ట్ చేసేసుకోవాలి. అంతేనండి, అన్నిటినీ ఇలా రోస్ట్ చేసుకుని చక్కగా మధ్యలో నెయ్యితో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి బొబ్బట్లు రెడీ అయిపోతాయి. ఇవి చూడండి చాలా మృదువుగా చక్కగా ఇలా కట్ చేయగానే మనకి కట్ అయిపోతాయి. వీటిని ఇలా నెయ్యిలో ముంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాగే బొబ్బట్లను తయారు చేసుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఎంజాయ్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.